Hi guys, what's up? Welcome back to Chanu SK Infotech. ఈ రోజు నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందున్నాను. నా పేరు చాను ఎస్కే. మీరు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే వెంటనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. సో ఈ రోజు టాపిక్లో నేను ఒక ఇంపార్టెంట్ విషయం మీతో షేర్ చేస్తున్నాను. అండ్ మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం కనుక వచ్చే వీడియోని వాచ్ చేసినట్లయితే 100% సో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి. ఎందుకంటే రానున్న రోజుల్లో చాలా చాలా ఇంపార్టెంట్ మనం విషయాలు మనం షేర్ చేసుకోబోతున్నాం. సో డైరెక్ట్గా మనం సుత్తి లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో టాపిక్ ఏంటంటే, వన్ ఆఫ్ my subscriber నన్ను ఈ క్వశ్చన్ అడిగారు. సో జాబ్లో సరిగ్గా పని చేయకపోతే, ఒకవేళ నేను కోచింగ్ తీసుకున్న తర్వాత సో నేను ఇంటర్వ్యూలో సెలెక్షన్ అయితే, సో జాబ్లో సెలెక్షన్ సరిగా అంటే జాబ్లో సరిగ్గా పని చేయకపోతే తీసేస్తారా, 100% తీసేస్తారా అని చెప్పి వన్ ఆఫ్ my subscriber నన్ను ఈ క్వశ్చన్ అడిగారు. సో కాబట్టి దానికి సంబంధించి ఈ వీడియో పెడితే చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే ఇంటర్వ్యూలో సెలెక్షన్ అయిన తర్వాత జాబ్లోకి వెళ్ళిన తర్వాత భయపడుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం ఒక చిన్న మోటివేషన్ వీడియో కూడా పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో తయారు చేస్తున్నాను. సో ఫస్ట్ విషయం ఏంటంటే, సో వన్స్ మీరు సో జాబ్ కొట్టిన తర్వాత, అంటే జాబ్ ఎలా కొడతారు జనరల్గా అయితే, సో ఒరిజినల్గా మీరు నిజంగా జాబ్ ఒక ట్రైనింగ్, ఒక అద్భుతమైన ట్రైనింగ్ తీసుకొని, ఒక రియల్ టైం ట్రైనింగ్ తీసుకొని ఆ జాబ్ కొడితే ఆ జాబ్లోకి వెళ్ళిన తర్వాత ప్రాబ్లమాటిక్ అనేది ఉంటుందా అంటే ఉంటుంది అండి, 100% ఉంటుంది. ఎట్ the initial స్టేజ్లో ఒక 3 months వరకు జాబ్ సర్వైవల్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, కన్ఫామ్గా ఉంటాయి, అందులో ఎటువంటి డౌటే లేదు. మీరు ఎంత మంచి ట్రైనింగ్ తీసుకున్నప్పటికీ కూడా సో జాబ్లో 3 months duration అనేది చాలా చాలా important role and vital role play చేస్తుంది. ఎందుకంటే సో ఆ 3 monthsలో మీరు చాలా చాలా కొత్త విషయాలను నేర్చుకోబోతున్నారు. సో ట్రైనింగ్ ప్రాసెస్లో అయితే మీరు బేసిక్గా ఏంటంటే ఒక స్టాండర్డైజ్డ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. అంటే ఏంటి, సో SAP system గురించి మనం చూసుకున్నట్లయితే S4HANA కానీ లేకపోతే EC సిస్టంలో మీరు స్టాండర్డ్ టీ కోడ్స్ మీద, స్టాండర్డ్ మీద వర్క్ చేసి ఉంటారు. సో అదే మనకి అక్కడ రియల్ టైంలో చూసినట్లయితే కంప్లీట్గా మనకి కస్టమైజ్డ్ ప్రాసెస్ అనేది కనపడుతూ ఉంటుంది. Customized T codes, customized tables, customized reports, అలాగే ఎన్హాన్స్మెంట్స్, అలాగే ఇలా కొత్త కొత్త డెవలప్మెంట్స్ ఇవన్నీ కూడా మనకి ఎబాపర్తో వర్క్ చేసినవి లేదా చేస్తున్నవి కనపడుతూ ఉంటాయి. సో అవి చూసి సడన్గా ఏంటంటే మనం భయం అనేది కంపల్సరీగా కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ట్రైనింగ్కిను అలాగే సో రియల్ టైంకి కొంచెం వేరియేషన్ అనేది మీకు కనపడుతూ ఉంటుంది. బట్ సిస్టమ్ వచ్చేటప్పటికి సేమ్ ఉంటుంది, కానీ చిన్న చిన్న అక్కడక్కడ వేరియేషన్స్ ఉంటాయి. అందుకే ఏంటంటే చాలామంది చూడగానే ఫస్ట్ 2-3 డేస్లోనే భయపడిపోతూ ఉంటారు. సో కొంతమంది భయపడకుండా వర్క్ చేస్తూ ఉంటారు, కొంతమంది భయపడుతూ ఉంటారు. సో అందుకే నేను ఈ వీడియో మీకు తయారు చేస్తున్నాను. ఫస్ట్ విషయం ఏంటంటే, వన్స్ మీరు జాబ్ కొట్టిన తర్వాత రియల్ టైమ్ సిస్టంలో లేదా రియల్ టైమ్ సర్వర్లో మీరు వర్క్ చేయబోతున్నారు. సో అంటే ఏంటంటే, ఒక రియల్ టైంలో వర్క్ చేయాలి అంటే సో మన దగ్గర కావాల్సిన స్కిల్స్ ఏంటి అనేది మనం ఆలోచించుకోవాలి. సో మినిమం ఈమెయిల్ రైటింగ్ రాయాలి. సో ఈ మినిమం ఈమెయిల్ రైటింగ్ రాయగలిగే స్కిల్ సెట్ ఉండాలి. సో అలాగే ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్, అంటే వేరే వాళ్ళతో మనం ఏమైతే చెప్పాలనుకుంటున్నామో ఆ విషయాల్ని మనం షేర్ చేసుకునే పొటెన్షియల్ మన దగ్గర ఉన్నట్లయితే ఈ రెండు పాయింట్స్ ఫస్ట్ మనకు కావాల్సిన మినిమం రిక్వైర్మెంట్. ఆ తర్వాత ఏంటంటే సో వాళ్ళు చెప్పేది మనకు అర్థం అవ్వాలి, మనం చెప్పేది వాళ్ళకి అర్థం అవ్వాలి. అంటే సో ప్రాపర్గా రియల్ టైమ్ ట్రైనింగ్ తీసుకుంటేనే అది పాసిబుల్ అవుతుంది. అండ్ మీరు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ఒక రియల్ టైమ్ కన్సల్టెంట్ దగ్గర కోర్సు నేర్చుకొని, అంటే కంపెనీలో ఐటీలో పనిచేసిన కన్సల్టెంట్ దగ్గర నేర్చుకుంటే మీకు ఏంటంటే ఆ టెర్మినాలజీ కానీ ఆ రియల్ టైంలో సిచ్యువేషన్స్ కానీ అవన్నీ చూసి మీకు చెప్తారు. కాబట్టి సో ఏంటంటే మీకు ఆ ప్రాబ్లమ్ని అధిగమించే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఏంటంటే చాలామంది తెలియక ఫేక్ ట్రైనర్స్ దగ్గర జాయిన్ అయ్యి యూట్యూబర్స్ దగ్గర జాయిన్ అవుతున్నారు 5,000కి 10,000కి అని మీ టైం వేస్ట్ అయిపోతుంది తప్పిస్తే ఏముండదు. కోర్సులో జాయిన్ అయ్యేటప్పుడే ఒక రియల్ టైమ్ ట్రైనర్ని పిక్ చేసుకోండి. సో నెక్స్ట్ విషయం ఏంటంటే సో కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. ఒక బిజినెస్ని గ్యాదర్ చేయాలన్నా, సో ఒక ఈమెయిల్ రైటింగ్ మనం చేయాలన్నా, సో మినిమం కావాల్సిన స్కిల్ సెట్ మనం ఎక్వైర్ చేయటం అనేది ఫస్ట్ 5 డేస్లో మనం చేయాలి. ఎందుకంటే ల్యాప్టాప్ వస్తుంది, దానికి సంబంధించి యాక్సెస్ కోసం అప్లై చేస్తూ ఉంటారు. సో కాబట్టి ఈ 5 to 10 days period ఏంటంటే జస్ట్ లైక్ యాక్సెస్కే టైం టేకింగ్ అయిపోతుంది అనమాట. సో కాబట్టి ఈ 10 డేస్లోనే so minimum emails communication skills అనేది ఉన్నాయా చెక్ చేసుకోండి. అలాగే మీ సీనియర్తో మాట్లాడే విధానం కూడా ప్రాపర్గా ఉండాలండి. చాలామంది ఏంటంటే రెస్పెక్ట్ లేకుండా, ఒబీడియంట్ లేకుండా మాట్లాడుతూ ఉంటారు. సో దాని మూలంగా ఏంటంటే మీ సీనియర్స్ మీ మీద ఇంప్రెషన్ అనేది పోతుందన్నమాట. సో ఎందుకంటే స్టార్టింగ్ నుంచి చివరి వరకు కూడా మనం కంపెనీలో పనిచేస్తున్నాము అంటే అది మన సీనియర్స్, అంటే ఇనీషియల్ స్టేజ్లో సీనియర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మీ గేమ్ మొత్తం కూడా మీ సీనియర్స్ మీదే డిపెండ్ అయి ఉంది. సో కాబట్టి మీరు కంపెనీలో జాయిన్ అయితే మీ సీనియర్స్ ఎవరు, వాళ్ళతో మంచిగా ఒబీడియంట్గా ఉంటూ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఒక స్పాంజ్లా ఫీల్ అవ్వాలి. స్పాంజ్ ఎప్పుడు కూడా ఏం చేస్తుంది, జనరల్గా అబ్జర్వ్ చేస్తుంది. అలాగే మీరు కంపెనీలో జాయిన్ అయినప్పుడు మీ మైండ్ సెట్ ఎలా ఉండాలి అంటే మీ సీనియర్స్ ఎలా మాట్లాడుతున్నారు కలీగ్స్తో, అలాగే కమ్యూనికేషన్ ఎలా ఉంది, అలాగే ఈమెయిల్ రైటింగ్ ఎలా రాస్తున్నారు, అలాగే బిజినెస్ రిక్వైర్మెంట్ని ఎలా గ్యాదర్ చేస్తున్నారు, అలాగే ఇష్యూని ఎలా ట్యాకిల్ చేస్తున్నారు, అలాగే సొల్యూషన్ ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు, అలాగే టూల్స్ మీద ఎలా పనిచేస్తున్నారు, అలాగే టెస్టింగ్ యాక్టివిటీస్ ఏం చేస్తున్నారు, కాన్ఫిగరేషన్ సంబంధించి సిఆర్ ప్రాసెస్ ఎలా చేస్తున్నారు, ఇలా ప్రతి విషయాన్ని కూడా మనం అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది.
అండ్ మనం నేర్చుకుంటూనే అబ్జర్వ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం కూడా. కాబట్టి ఫస్ట్ 2 months వరకు మిమ్మల్ని కంపెనీలో తీయరు. ఎందుకంటే బిజినెస్ ప్రాసెస్ని తెలుసుకోవడము, అలాగే నాలెడ్జ్ని గెయిన్ చేయటము. సో ఓవరాల్గా ఏదైనా కొత్త కాబట్టి ఒక 2 months వరకు కంపల్సరీగా అబ్జర్వేషన్లో పెడతారు, కానీ తీసే ఛాన్సెస్ ఉండవు అనమాట. ఒకవేళ తీసేసినా కూడా పర్వాలేదండి. ఒక విషయం మాత్రం మైండ్లో ఫీడ్ చేసుకోండి, బాగా ప్రెషర్ ఉండి ఇంకా నేను వర్క్ చేయలేకపోతున్నాను అన్నప్పుడు కూడా మీరు ఎప్పుడు కూడా రిజైన్ చేయడానికి ట్రై చేయకండి. మ్యాక్సిమం చివరి ఫైట్ ఇవ్వడానికి ట్రై చేయండి, అంతేగాని రిజైన్ చేసేసి వచ్చేయొద్దు. మ్యాక్సిమం ఏంటంటే మైండ్కి తీసుకోకుండా ప్రెషర్కి గురి కాకుండా మీరు ఏంటంటే చివరి వరకు మీకు ఎంత నాలెడ్జ్ ఉందో, ఎంత రీసెర్చ్ చేస్తారో అంతవరకు రీసెర్చ్ చేయండి. డెఫినెట్గా మీకు అవకాశం అనేది వస్తుంది. కొన్నిసార్లు ఏంటంటే జాబ్ పోతుంది అనుకుంటాం, కానీ పోదు. సో మన మీద కూడా కొన్నిసార్లు డిపెండెన్సీ వస్తుంది, అన్నీ మనమే చేయాల్సి వస్తుంది. కానీ అలాంటప్పుడు కూడా మనం ఎటు ఓర్పు పట్టి కంపల్సరీగా మీరు ఏంటంటే ఒక పేషెన్సీతో వచ్చినా రాకపోయినా సరే నేర్చుకోవాలి అనే తపనతో మాత్రమే ఉండాలి. ఐటీలో ఎప్పుడు కూడా నేర్చుకోవాలి అనే తపన ఉండాలి. ఎందుకంటే ప్రతిరోజు కూడా లెర్నింగే. IT అంటేనే ప్రతిరోజు లెర్నింగే, ప్రతిరోజు పండుగే, అండ్ ప్రతిరోజు పంచాయతీలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే ప్రతిరోజు కూడా నేర్చుకునే మైండ్ సెట్ ఉంటేనే ఐటీలోకి జాయిన్ అవ్వండి. అంతేగాని సో మనకి సో ప్రతిరోజు నేర్చుకోకుండా, లేకపోతే అసలు నాకు నేర్చుకునే స్కిల్ సెట్ వద్దు, ఒకసారి నేర్చుకుంటే అదే సరిపోద్ది అనుకోకండి. ఎందుకంటే ఐటీలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త అప్గ్రేడ్స్ ఉంటా ఉంటాయి, ముందుకెళ్తూ ఉండాలి. కాబట్టి మీరు ప్రతిరోజు నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఒక 3 months వరకు గట్టిగా కూర్చొని మీ జాబ్ని మీరు కాపాడుకున్నారు అంటే ఇంకా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ 3 monthsలో మీ సీనియర్స్ దగ్గర మీరు బిహేవ్ చేసే విధానం కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. ఈ 3 monthsలో మీ వర్క్తో పాటు వాళ్ళ కూడా మీరు సపోర్ట్ చేసినట్లయితే వాళ్ళు మీకు సబ్జెక్ట్ నేర్పించే ఛాన్సెస్ ఉంటాయి. సో ట్రైనర్ అయితే ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్లో సబ్జెక్ట్ నేర్పిస్తారు, బట్ రియల్ టైంలో ఎవరు కూడా సబ్జెక్ట్ అనేది నేర్పించరు. ఎందుకంటే సో ఆ సబ్జెక్ట్ వాళ్ళు ఎన్నో స్ట్రగుల్స్ పడి నేర్చుకుని ఉంటారు. అది మీకు ఫ్రీగా నేర్పించాలంటే వాళ్ళకి కొంచెం ఈగో హర్ట్ అవ్వచ్చు, లేకపోతే ఇబ్బంది పడవచ్చు, అండ్ వాళ్ళ జాబులు పోతాయేమో అని చెప్పి భయపడవచ్చు, లేకపోతే వాళ్ళ ప్రమోషన్స్ అనేవి ముందుకెళ్ళవేమో, మీరు వాళ్ళని క్రాస్ చేస్తారని భయం కూడా ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఒబీడియంట్గా ఉండటం, అండ్ వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవటం, అలాగే వాళ్ళతో మనం కలిసి ఉండటము. సో లంచ్కి వెళ్ళినా, లేకపోతే డిన్నర్కి వెళ్ళినా, లేకపోతే వాళ్ళతో మీట్ అయినా ఎప్పుడు వాళ్ళతో ఉండటం, వాళ్ళ ద్వారా మనం నేర్చుకోవడం ద్వారా 50% ప్రాబ్లం అనేది మీకు సాల్వ్ అయిపోతుంది. ఇంకొక 50% అనేది మన అనాలసిస్ మీద ఉంటుంది. ఆ అనాలసిస్ అనేది మనం సో ఏదైతే ఉందో మనం ఏమైతే నేర్చుకుని ఉన్నామో ఇన్స్టిట్యూషన్లో ఆ లెర్నింగ్ అనేది మనకు ఉపయోగపడుతుంది. అంతేగాని 100% లెర్నింగ్ ఎక్కడా కూడా ఉపయోగపడదు. అందుకే నేను ఎప్పుడు పద్దాక నేను చెప్పేది ఏంటంటే రియల్ టైమ్ ట్రైనర్స్ దగ్గరే నేర్చుకోండి SAP అనేది. అంతేగాని యూట్యూబర్స్ దగ్గర, ఫేక్ ట్రైనర్స్ దగ్గర, లేకపోతే యూట్యూబ్లో వీడియోలు కాపీ కొట్టి 5,000కి 10,000కి చెప్పే ఫేక్ ట్రైనర్స్ దగ్గర మీరు నేర్చుకొని మీ టైం అనేది వేస్ట్ చేసుకోవద్దని ఒక 100 సార్లు వరకు నేను చెప్తానే వస్తున్నాను. కాబట్టి నెక్స్ట్ విషయం ఏంటంటే జాబ్ సర్వైవల్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు కూడా సర్వైవల్ ప్రాబ్లం అనేది మనం చూస్తూ ఉంటాం. భయపడబాకండి ఎట్టి పరిస్థితుల్లోనూ. ఒకవేళ జాబ్లో తీసేస్తున్నారు అన్నది కూడా తీసేస్తున్నారు, రేపొద్దున జాబ్లో తీసేస్తున్నారు అన్నా కూడా మీరు ఎటువంటి కాన్ఫిడెన్స్ లూజ్ అవ్వద్దు. అండ్ లాస్ట్ డే కూడా నేర్చుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే నెక్స్ట్ జాబ్కి ఉపయోగపడతాయి. కొన్ని ప్రాజెక్ట్స్ ఏంటంటే చాలా కష్టంగా ఉంటాయి, కొన్ని ప్రాజెక్ట్స్ ఏంటంటే చాలా కష్టంగా ఉంటాయి, మనకి ఏమీ తెలిసి ఉండదు, నాలెడ్జ్ గ్యాప్ ఉంటుంది, అన్నీ స్టార్ట్ నుంచి స్క్రాచ్ నుంచి మళ్ళీ మనం చేయాల్సి వస్తూ ఉంటుంది. మనకి అలాంటప్పుడు బర్డెన్ అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు కంగారు పడొద్దు, టెన్షన్ పడొద్దు, టైం దొరుకుతుంది. ఫస్ట్ ఇనీషియల్ స్టేజ్లో రోజుకి కనీసం 10 నుంచి 15 గంటలైనా కూర్చోండి. అట్ the initial స్టేజ్లో 3 months వరకు మీరు 9 గంటలు పని చేయాల్సి వస్తే 15 గంటలు కూర్చోండి. డెఫినెట్గా మీరు నేర్చుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఒక 3 monthsలో ఊదేస్తారనమాట. మన దగ్గర నేర్చుకున్న నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ లీడ్స్ కింద పనిచేస్తున్నారు, ఆల్మోస్ట్ 30 lakhs cross కూడా చేసేస్తున్నారు. కొంతమంది అయితే ఏకంగా ప్రాజెక్ట్ మేనేజర్స్ కూడా అయిపోయారు. సో మన ఇన్స్టిట్యూషన్ వచ్చేటప్పటికి లాస్ట్ 7 years నుంచి మనం ట్రైనింగ్ చేస్తూ వచ్చాం. అండ్ రీసెంట్గా 7th year anniversary కూడా మనం కండక్ట్ చేయడం అనేది జరిగింది, మీరు అందరూ కూడా చూస్తున్నారు. అండ్ చాలా మందికి ఏంటంటే జాబ్లో పనిచేసే వాళ్ళకి Chanu SK అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే కోవిడ్ దగ్గర నుంచి మన దగ్గర నుంచి number of thousands of students selection ఉన్నారు. సో అలాగే మనకి ఇప్పుడు రీసెంట్గా FICO batch కూడా మనకి కంటిన్యూ అవుతున్నాము. అలాగే ఇంగ్లీష్లో తెలుగులో కూడా మనకి బ్యాచెస్ ఉన్నాయి. తెలుగు ఇంగ్లీష్లో ట్రైనింగ్ ఇస్తున్న సంస్థ మందే కాబట్టి ఇది కూడా మీరు గమనించాలి. ఫేక్ ట్రైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడటం రాదు. అండ్ వాళ్ళని ఇంగ్లీష్లో మాట్లాడి ట్రై చేయండి, చాలా వరకు మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే జాబ్ సర్వైవల్ అవ్వాలి అంటే ఒకటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, రెండు ఓరల్ ప్రజెంటేషన్ స్కిల్స్, అంటే ఒక టాపిక్ గురించి అనర్గళంగా మాట్లాడటము లేదా సిస్టంలో ప్రజెంటేషన్ చేయటము అనేది నేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ స్కిల్ సెట్ అనేది మనం డే 1 నుంచే మనం ఇవ్వడం జరుగుతుంది. స్టూడెంట్స్కి ప్రజెంటేషన్ చేయిస్తాము. దాని మూలంగా ఏంటంటే ఆ కాన్ఫిడెన్స్ అనేది గెయిన్ చేస్తారు. రేపొద్దున జాబ్లో మాట్లాడాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మాట్లాడగలిగేటట్టు మనం చేస్తూ ఉన్నాం. సో కనుక మీరు కనుక మన వీడియోస్ని ఫస్ట్ టైం కనుక వాచ్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. This is Chanu SK signing off.